నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
వస్తే అనేది మనం ఉన్నప్పుడే వార్త ఆయన చూపిస్తే పాపం ఆయన సంతోషపడతారు.
తెలుసుకోండి.
ఈ కత్తితో కోసినట్టు ఉంది.
తాకబా తాకు.
కత్తితో దాన్ని కోసి. నా పేరు పంతంగ రమేష్. మాది కోవూరు స్వగ్రామం. పొదలకూరుకి వచ్చి ఉంటున్నాను. ఈ ఇంట్లో 3 సంవత్సరాల నుంచి ఉంటున్నాను. మొన్న 4వ తేదీ ఆరోగ్యం సరిలేక మా అత్తగారు ఊరైన గుండెలంపాలెం, కొడవలూరు మండలం వెళ్ళాము. వెళ్తే ఈరోజు మా ఇంటి ఓనర్ అయిన రమేష్ అన్న ఫోన్ చేసి ఉదయాన్నే ఎక్కడున్నా రమేష్ అని ఫోన్ చేస్తే, నా ఊరి దగ్గర ఉన్నాను అన్నాను. అయితే ఇంటికి తలుపు తీసింది, మరి గేటు తాళం వేసిందంటే ఏమన్నా తెలవదని అంటే, అవును అన్న వీడియో పెట్టాడు తలుపు తీసింది అని. నేను వచ్చేసి పొదలకూరుకు వచ్చానంటే రమేష్ అన్న ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే నేను ఆయన ఇద్దరం వచ్చాము. వచ్చి మొత్తం అన్ని తీస్తే బీరువాలు అన్నీ పగలగొట్టేస్తున్నాయి. పగలగొట్టి దాంట్లో 22,000 డబ్బులు, వెండి చెమ్ములు అంత ఒక కేజీ దాకా ఉంటాయి, 2.5 సవర బంగారు తీసుకెళ్లారు. పొదలకూరు పోలీసు వారికి చెప్తే ఎస్ఐ గారు వచ్చి పరిశీలించి వెళ్ళారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.